నేను నేను ఆరు వేలు ఇస్తున్నాను నేను వచ్చినాక ఆరు వేలు చేశాను కదా అది కూడా నేనే పెంచుకుంటూ వచ్చాను మొదటి నుంచి కూడా ఇప్పుడు కూడా రెండు వేల నాలుగులో నాలుగు వందల రూపాయలు ఉంటే అది అప్పట్లోనే రెండు వేల మూడు వేలు చేశాము అది ఆరు వేలు చేశాను ఇలాంటి పిల్లలందరికీ మూడు వేలు పెంచాము ఇప్పుడు ఆరు వేలు వస్తుంది రెండు వేలు చేస్తావు చదువుకుండా ఏం చదువుతున్నావు ఇంటర్మీడియట్ ఎక్కడ ఏ సబ్జెక్ట్ స ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు మీ ఇల్లు సొంత ఇల్లేది సొంత ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు తుప్రం కట్టేవాళ్ళు మీరు ఎంత కట్టేవాళ్ళు రెండు వందల ఎనభై వచ్చేది ఇప్పుడు రెండు వందల ఎనభై నుంచి కరెంట్ ఛార్జ్ కట్టే పని లేదు ఇంకా ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దానికి కూడా కొత్త డబ్బులు ఇస్తారు నూట ముప్పై యూనిట్స్ వాడుతున్నావు ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర రెండు వందల యాభై యూనిట్ మినిమం వస్తుంది అంటే ఒక నూట ఇరవై యూనిట్ సర్ప్లస్ వస్తుంది మిగులుతుంది అది గ్రిడ్ తీసుకుంటారు దానికి రెండు రూపాయలు చొప్పున ఇస్తారు నూట ఇరవై ఇంటి రెండు అంటే రెండు వందల నలభై రూపాయలు నీకు వస్తుంది నువ్వు ఇంత మును రెండు వందల యాభై రూపాయలు కట్టేవాడివి ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది ఆ డబ్బులు నీకు ఇస్తారు అది ఒకటి చేస్తారు ఇస్తున్నాం పెన్షన్ ఇస్తున్నాం ఇంకేమన్నా నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయి మీకు ఇంకేమన్నా అంటే కుటుంబం కుటుంబాన్ని కూడా మనవరాలు మనవరాలు ఆ నెల ఆరు నెలలు నాలుగు ఏళ్ళు రెండు నెలలు మూడు నెలలు చచ్చిపోయినా సార్ చిన్న ఆ ఇండ్లు ఉద్యోగం చేస్తారు బయట ఒక సైకిల్ కావాలని ఇంటి జాగ్రత్త ఇంటి జాగా ఇస్తున్నారు ఇల్లు కూడా కట్టిస్తారు ఇంకొక నాలుగు వేలు ఇస్తారు ఇది నెలకు ఒక నాలుగు వేలు వస్తుంది అంటే పదివేలు వస్తుంది అతనికి జాగ్రత్త చూసుకో ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నావు బ్యాటరీ ఇది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు అది కూడా తీసుకొని ఆ పిల్లవాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ తొక్క తీసుకొని ఆ పాప కూడా చేయమంటున్నాను చేయమంటున్నాను ఎంతమంది పిల్లలు అమ్మా నీకు ఇప్పుడు నువ్వేం చదువుకున్నావు అమ్మా ఎక్కడన్నా స్కిల్ డెవలప్మెంట్ ఎక్కడ చేసి పెట్టండి ఇమ్మంటాం అంగన్వాడీలో పెట్టమంటాం నీకు పెడతారు ఇల్లు ఇమ్మంటాం ఇల్లు ఇంటి జగా ఇస్తాను నీకు సైకిల్ కూడా ఇస్తున్నా నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు నీకు ఒక సైకిల్ ఇస్తున్నా నువ్వు తొక్కాలని పనుల బట్టలు వేసుకొని పోవచ్చు ఊరంతా తిరిగేసి రావచ్చు సరేనా అర్థమైందా అన్ని బాగా తెలివింది లెక్క చేస్తున్నావా ఓకే సరేనా ఓకే బాయ్ ఇంట్లో చేస్తుంది ఎన్ని యూనిట్లు అవుతుంది దినానికి ఎక్కడ ఓకే ఇంట్లోనే సోలార్ కూడా ఫిట్ చేసాను బాగుందా ఓకే ఓకే